ఓమ్ని షేర్ హోల్డర్స్ మిత్రులకు ఒక చిన్ని సలహా. మనం ఏదైతే టూ పాయింట్ ఓలో పర్చేజ్ చేస్తున్నామో షేర్స్ను, దాన్ని చేయడానికి కొంత మనం మామూలు బ్రౌజర్లో లాగిన్ అయ్యి మెటామాస్క్ లింక్ చేయడం లేదా ట్రస్ట్ వాలెట్ లింక్ చేసే క్రమంలో కొంత డిలే అవుతుంది, కొంత ప్రాసెస్లో ఇబ్బంది జరుగుతుందని అందరు చెప్తా ఉన్నారు. దానికి సొల్యూషన్గా మనకు ఒక చిన్న ఐడియా, దీన్ని మీరు ఫాలో అయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా చేసుకోవచ్చు. అదేమిటి అంటే, ఇంతకుముందు మనం స్టాకర్ కాయిన్ కొన్నప్పుడు మెటామాస్క్లోనే బ్రౌజర్ ఉంటుంది, ఆ బ్రౌజర్లో లాగిన్ అయి కొన్నాం. అదేవిధంగా ఇప్పుడు ఉదాహరణకి ఇప్పుడు మెటామాస్క్లో ఇలా మనం బిఎన్బి కాయిన్ డాలర్లు ఉంటాయి, మీకు తెలిసిందే. యుఎస్డిటి డాలర్స్ మనం కొనుక్కొని తెచ్చుకుంటాం. ఒకటో రెండో dollars BNB coin gas fee కింద ఉంచుకుంటాం. నెక్స్ట్ ఏం చేస్తామంటే ఇక్కడ బ్రౌజర్ ఓపెన్ చేస్తాం. ఈ బ్రౌజర్లో మనకి ఇట్లా ఎన్నంటే ఓపెన్ చేసుకోవచ్చు. మామూలుగా మనం క్రోమ్లో కానీ ఎలా చేస్తాం అలా ఒక పేజీలో the omni stock IO అని ఏదైతే క్రోమ్లో ఓపెన్ చేస్తూ ఉన్నామో మనం వేరే వేరే బ్రౌజర్లో, ఆ బ్రౌజర్లో వేసే వాళ్ళు డైరెక్ట్ ఈ మెటామాస్క్లోనే మనం ఇట్లా ఓపెన్ చేసుకొని ఇవి కనిపిస్తాయి. ఇందులో బ్రౌజర్ ఉంటుంది. ఈ బ్రౌజర్లో మనం ఈ మామూలుగా ఎలా అయితే లాగిన్ అవుతామో అదేవిధంగా ఇక్కడ లాగిన్ అయ్యి చేసుకుంటాం. ఇగో ఇలా లాగిన్ అవుతాం. లాగిన్ అయిన తర్వాత మనం ఈ మెటామాస్క్లోనే డైరెక్ట్ లాగిన్ అయినాం, చూడొచ్చు మీరు. ఇది మెటామాస్క్లో మనకు డాలర్స్ ఉన్నాయి, ఇక్కడ ఓపెన్ చేసినాం. ఇలా మనం చేసుకొని చేసుకోవాల్సి ఉంటుంది. మీరు పర్చేజ్ చేసేటప్పుడు సేమ్ ఇదే ఈ మెటామాస్క్లోనే డైరెక్ట్ ట్రాన్సాక్షన్ పేజీలోకి వెళ్తాం. ఈ ట్రాన్సాక్షన్ పేజీలో ఇక్కడ మినిమం టెన్ డాలర్ అని ఉంది, మీరు చూడొచ్చు. ఇక్కడ టెన్ డాలర్ ఇక్కడ టైప్ చేస్తాం. చేయగానే ఆ టెన్ డాలర్కి ఈరోజు ఉన్న రేట్ ప్రకారం one point seven two shares వస్తున్నాయి, ఇలా కనిపిస్తుంది. కనెక్ట్ వ్యాలెట్ అంటే సరిపోతుంది. అయితే ప్రస్తుతం నా అకౌంట్లో టెన్ డాలర్సే ఉన్నాయి, సెవెన్ డాలర్సే ఉన్నాయి కాబట్టి ఒక్కసారి ఇలా మీకు కూడా ఐడియా వస్తుంది. స్వాప్ చేసుకోవచ్చు దేని నుంచి ఏ దానికైనా. ఉదాహరణకు ఇప్పుడు బిఎన్బిని నేను యూఎస్డిటి ఇలా మనం కన్వర్ట్ చేసుకోవచ్చు. స్వాప్ అంటే మనం ఇప్పుడు నేను బిఎన్బి నుంచి డాలర్ కన్వర్ట్ చేస్తున్నా. అంటే ఎప్పుడన్నా మీరు ఎక్కడి నుంచి అయినా బిఎన్బి అలా వస్తే అందులోకి వెళ్ళి కూడా డాలర్ కన్వర్ట్ చేసుకోవచ్చు. డాలర్స్ ఉంటే బిఎన్బి కూడా కన్వర్ట్ చేసుకోవచ్చు. ఇలా చేసుకున్నట్టయితే, ఎందుకు అంటే నాకు తక్కువ ఉన్నాయి కాబట్టి ఏమైనా అవకాశం ఉంటే ఇప్పుడు మీకు లైవ్లో చూపించవచ్చు అన్న ఆలోచనతోని చేయడం జరిగింది. ఇగో ఇప్పుడు యూఎస్డిడి పది ఉన్నాయి, ఇక్కడ బిఎన్బి కూడా పది ఉన్నాయి. బిఎన్బి ఒక్కటి ఉన్నా సరిపోతుంది. ఇప్పుడు నేను ఈ మన the MetaMask IO వెబ్సైట్ను ఈ మెటామాస్క్లోనే బ్రౌజర్లో ఓపెన్ చేసిన ఓపెన్ చేసి ఇలా ఇంతకుముందు ఒక థర్టీ డాలర్స్ పెడితే నాకు ఫోర్ పాయింట్ ఫోర్ షేర్స్ వచ్చినాయి, మీకు కనిపిస్తున్నాయి ఇక్కడ. ఇప్పుడు ట్రాన్సాక్షన్ పేజీలోకి వెళ్ళి ఈ ట్రాన్సాక్షన్ పేజీలో ఇక్కడ మినిమం టెన్ హండ్రెడ్ కాబట్టి నాకు ఇప్పుడు టెన్ ఉన్నాయి కాబట్టి టెన్ టైప్ చేస్తే ఇక one point seven two shares వస్తాయని చూపిస్తుంది. ఇలా కనెక్ట్ వ్యాలెట్ మీద టైప్ చేస్తే రకరకాల కనిపిస్తాయని మనకు అందులో ఉన్న దానిలోకి వెళ్ళి మనం కనెక్ట్ చేసుకోవచ్చు. ఇగో ఇట్లా కనెక్ట్ అంటుంది. ఒకసారి చూడండి, మీకు ఐడియా ప్రాసెస్ క్లారిటీగా. నెక్స్ట్ అంటున్నాం, తర్వాత అప్రూవ్ అంటున్నాం. ట్రాన్సాక్షన్ కంప్లీటెడ్ అని వచ్చింది. గిసుంటా ఇప్పుడు ఇట్లా మూమెంట్ రన్ అవుతున్నప్పుడు ఆగాలి, కన్ఫర్మ్ అంటుంది. ఇక్కడ చూడండి, user share added to and staked successfully అని వచ్చింది, చూడొచ్చు మీరు.
అట్లా అవసరం ఉన్నట్టు స్క్రీన్ షాట్ తీసుకోవచ్చు. ఇగో ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ట్రాన్సాక్షన్ యాస్ పది డాలర్లు ఇప్పుడు యాడ్ చేసాము, యాడ్ అయిపోయింది, షేర్గా కన్వర్ట్ అయింది. ఆ షేర్లు కన్వర్ట్ అయింది కూడా మీకు చూపిస్తాం. ప్రస్తుతం ఇక్కడ మన ట్రాన్సాక్షన్ పేజీలో ఉన్నాం కాబట్టి ఇగో పది డాలర్ యూఎస్డి డిపాజిట్ అయింది. Shares one point seven two వచ్చినాయి. డిపాజిటెడ్ బిఎస్సి చూపిస్తుంది. ఇరవై ఐదు తారీఖు ఈరోజు చూపిస్తుంది క్లియర్గా. ఇప్పుడు మీకు ఇంతకుముందు పెట్టిన డాష్ బోర్డ్ పేజ్ మీకు వెళ్తే మీకు కనిపిస్తాయి. ఇంతకుముందు ఫోర్ పాయింట్ ఫోర్ ఉండే నా షేర్స్ ఇప్పుడు ఎన్ని ఉన్నాయో చూడండి. Amount staked one point seven. ఇంతకుముందు నలభై ఏంటి ఇక్కడ డిపాజిట్ పది, ఇప్పుడు పది కలిపి పెరిగినాయి కాబట్టి ముప్పై అయింది. ఇక total staked shares four point four ఉంటే వన్ పాయింట్ సెవెన్ కలిసింది కాబట్టి సిక్స్ పాయింట్ వన్ అయింది. షేర్ ప్రైస్ ఈరోజు ఫైవ్ పాయింట్ ఎయిట్ ఉంది కాబట్టి వన్ పాయింట్ సెవెన్ వచ్చింది. ఎర్నింగ్ స్టేట్స్ ఇక్కడ ఆరు ఉన్నాయి కాబట్టి ఇక్కడ పన్నెండు చూపిస్తుంది. ఇలా మనం పర్చేజ్ చేయవలసి ఉంటుంది. డైరెక్ట్ మనం మెటామాస్క్లోనే చేసుకోవచ్చు. డిసెంట్రలైజ్ వ్యాలెట్లో ఎలా చేసుకున్నాం ఇంతకుముందు మనం స్టాకర్ కాయిన్ కొనుక్కున్న వాళ్ళకి ఐడియా ఉంటుంది. ఆ టైప్లో డైరెక్ట్ కొనుక్కోండి. క్రోమ్లో లాగిన్ కాకుండా డైరెక్ట్ మెటామాస్క్లో ఉన్న బ్రౌజర్లోనే యాడ్ లాగిన్ కండి. లేదు మీకు ట్రస్ట్ వ్యాలెట్ ట్రస్ట్ వ్యాలెట్లో ఉన్న బ్రౌజర్లోనే యాడ్ కండి. ఎనీ డీసెంట్రలైజ్ వ్యాలెట్ ఎందులోకి వెళ్ళి చేయాలనుకున్నా అందులో బ్యాలెన్స్ పెట్టిన తర్వాత అదే వ్యాలెట్లోని బ్రౌజర్లో యాడ్ అయ్యి చేసుకోగలిగితే ఈజీగా ఎలాంటి ఇబ్బంది లేకుండా ఎలాంటి ఫండ్ మిస్ కాకుండా పర్ఫెక్ట్గా జరిగిపోతుంది. ఇది ఆటోమేటిక్గా ఫుల్లీ డిసెంట్రలైజ్ సిస్టంలో నడుస్తున్న సిస్టమ్ కాబట్టి ఇలా ప్రాసెస్ ఫాలో అయితే ఎలాంటి ఇబ్బంది లేకుండా మీరు బయింగ్ సెల్లింగ్ చేసుకోగలుగుతారు. Thank you. Same ఇదే ప్రాసెస్లో ఇదే ట్రాన్సాక్షన్ పేజీలో ఇగో ఇక్కడ డిపాజిట్ మీద ఇది వరకు ఉంది. విత్డ్రా చేసుకునేటప్పుడు ఏం చేస్తామంటే జస్ట్ ఇట్లా విత్డ్రా మీద క్లిక్ చేస్తాము. ఇక్కడ ఎన్ని షేర్స్ టైప్ చేయాలి, మినిమం థర్టీ డాలర్స్ అంటున్నాడు. ఉదాహరణకి ఇక్కడ ఇట్లా ఒక ఐదు డాలర్లు టైప్ చేసామనుకోండి, మీకు ఇక్కడ కనిపిస్తుంది ఐదు డాలర్ టైప్ చేస్తే ఇరవై ఎనిమిది పాయింట్ ఆరు మూడు వస్తుంది. కాబట్టి ఇట్లా మనం చూసుకొని థర్టీ డాలర్స్ వచ్చేంత తట్టు పెట్టుకుంటే, ఇప్పుడు ఏడు డాలర్ పెట్టాను, ఏడు షేర్లు విత్డ్రాని పెట్టాను, ఫార్టీ షేర్స్ ఫార్టీ డాలర్స్ వస్తున్నాయి. ఇలా పెట్టుకొని మనం ఇక్కడ కీ ఏదైతే మనకు రిజిస్ట్రేషన్ చేసుకున్నప్పుడు వచ్చిన కీ ఉందో ఆ కీని కూడా పెట్టేసి ఏ అడ్రస్కి అయితే విత్డ్రా చేయాలనుకుంటున్నాం, ఉదాహరణ మెటామాస్క్లో విత్డ్రా చేయాలనుకుంటున్నాం, ఆ మెటామాస్క్లో ఉన్న డిపాజిట్ అడ్రస్ తీసుకొచ్చి ఇక్కడ పెట్టేసి విత్డ్రా now అని కొట్టేస్తే సేమ్ ఇప్పుడు మనకు డిపాజిట్ ఎలా అయిందో విత్డ్రాలు కూడా అదే విధంగా విత్ ఇన్ సెకండ్స్లో జరిగిపోతుంది. ఇది మనం మన the OmniStock I O two point Ola deposit withdrawal పెట్టుకోవాల్సిన విధానం. Thank you friends. ఈ విధానాన్ని అనుసరించండి అందరూ కూడా, డైరెక్ట్ క్రోమ్లో లాగిన్ కాకుండా. Thank you friend, best of luck అందరికీ.